హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel SRK's Kitchen. ఇవాళ మన వీడియోలో మటన్ కర్రీని చక్కని గ్రేవీతో ప్రతి మటన్ పీస్ సాఫ్ట్గా కుక్ అయ్యి మంచి రుచిగా వచ్చేటట్టు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీని బగారా రైస్తో కానీ, జీరా రైస్, ఫ్రైడ్ రైస్ వంటి వాటితో పాటుగా వెజిటేబుల్ పులావ్తో కానీ, కొబ్బరన్నంతో కానీ చాలా రుచిగా ఉంటుంది. ముఖ్యంగా మినపగారెలు చేసుకునేటప్పుడు కర్రీ గ్రేవీ ఎక్కువగా ఉండాలి కనుక ఇలా ఫ్రెష్ మసాలా వేసి తయారు చేయండి. మంచి గ్రేవీతో పాటు కర్రీ చాలా రుచిగా వస్తుంది. మరి ఇవాళ మన వీడియోలో ఈ కర్రీతో పాటుగా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండే కొబ్బరి అన్నంను ఎలా తయారు చేసుకోవాలో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మటన్ కర్రీతో పాటు కొబ్బరి అన్నంను ఈ విధంగా తయారు చేసుకోండి, కమ్మగా చాలా రుచిగా వస్తుంది. నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు వాటితో కాంబినేషన్గా ఎక్కువగా మసాలాలు వాడి బిర్యానీలు చేసుకోకుండా అప్పుడప్పుడు తక్కువ మసాలాలని యూజ్ చేస్తూ హెల్దీగా మంచి ఫ్లేవర్ఫుల్గా ఇలా కొబ్బరి అన్నంను తయారు చేసుకోండి. కమ్మగా చాలా రుచిగా వస్తుంది. ముందుగా మంచి గ్రేవీతో మటన్ కర్రీని రుచిగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీలో ఫ్రెష్ మసాలాని తయారు చేసి వేసుకుందామండి. మసాలా కోసం ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకొని పావు కప్పు వరకు వేసుకోండి. ఇందులో 10 నుండి 12 వరకు క్యాషూ నట్స్ని కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు గసగసాలను వేసుకోండి. అలాగే ఇలాచీ 3, 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క ముక్క, 4-5 లవంగాల్ని వేసుకోండి. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా అంతటిని మంచిగా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు కుకింగ్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 పెద్ద ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇందులో 2-3 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా చక్కగా వేగినాక 2 పెద్ద టమాటోల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ టమాటో సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. టమాటో ఇలా సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. 1 kg mutton కర్రీకి కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని తెలుసుకుంటూ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. మీరు తీసుకునే కర్రీ వెయిట్ని బట్టి క్వాంటిటీస్ని తగ్గించుకోవడం కానీ పెంచుకోవడం కానీ చేసుకోవాలి. ఉప్పు నిమ్మరసం వేసి ఈ మటన్ కర్రీని క్లీన్గా వాష్ చేసుకోండి. ఒక్క మటన్ కర్రీనే కాకుండా చికెన్ కానీ ఫిష్ ప్రాన్స్ని కానీ ఇలా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్గా వాష్ చేసుకుంటే నీచువాసన రాకుండా ఉండటమే కాకుండా కర్రీ మంచి రుచిగా వస్తుంది.
ఈ విధంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్గా వాష్ చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ని పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకొని పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఫైన్గా మసాలా పేస్ట్ని బ్లెండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ముందుగా వేయించుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చిని బాగా చల్లార్చుకున్నాక ఇదే మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఎక్కువగా ఆంధ్ర, తెలంగాణలో నాన్ వెజ్ కర్రీస్ని ఎక్కువగా గ్రేవీ వచ్చేటట్టు తయారు చేసుకొని ఆ కర్రీతో కాంబినేషన్గా ఎక్కువగా మినపగారెలు కానీ పెసరగారెలు కానీ తయారు చేయడానికి ప్రిఫర్ చేస్తుంటారు. అలాంటప్పుడు కర్రీ ఎక్కువ గ్రేవీతో మంచి రుచిగా రావాలనుకునేటప్పుడు ఈ విధంగా మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని దాంతో పాటుగా ఆనియన్, టమాటో, పచ్చిమిర్చిని వేయించి ఇలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని కర్రీ తయారు చేసుకుంటే మంచి రుచితో పాటు చక్కని గ్రేవీ కూడా వస్తుంది. కుక్కర్లో 4 to 5 table spoons వరకు ఆయిల్ వేసుకోండి. మటన్ కర్రీని కుక్కర్లో కుక్ చేసుకుంటే ప్రతి మటన్ పీస్ చక్కగా కుక్ అయ్యి కర్రీ కూడా మంచి స్ట్రక్చర్తో చాలా రుచిగా వస్తుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం బ్లెండ్ చేసుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. మటన్ కర్రీ స్పైసీగా కావాలనుకునేవారు మరో టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇందులోనే 2 టీ స్పూన్స్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీని అంతటినీ ఒకసారి వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసుకున్న మటన్ని ఇందులో వేసుకోండి. మటన్ కర్రీని ఎక్కువసేపు ఉడికించి తయారు చేసుకోవాలి కనుక కడాయిలో తయారు చేసుకునే కంటే ఇలా కుక్కర్లో తయారు చేసుకోండి. టైంతో పాటు గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అలాగే కర్రీ కూడా మంచి రుచిగా వస్తుంది. మటన్ని వేసుకున్నాక దీని అంతటినీ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోండి. కుక్కర్పై మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీని ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోండి. అప్పుడే మటన్ పీసెస్కి మనం వేసుకున్న ఉప్పు కారం బాగా పడుతుంది. ఇందులో మనం ముందుగా ఫ్రెష్గా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. ఈ మసాలా అంతా పీసెస్కి పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇందులో ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కర్రీ అంతటిని ఒకసారి కలుపుకోండి.
కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. మటన్ కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అవ్వడానికి 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఈ విధంగా కర్రీని ఉడికించుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు కారం తగ్గినట్లు అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోండి. అలాగే కర్రీ ఇంకా స్పైసీగా కావాలనుకునేవారు ఇప్పుడే గరం మసాలాని యాడ్ చేసుకోండి. లాస్ట్లో క్లీన్ చేసి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కర్రీ చల్లారినాక కొంచెం దగ్గర పడుతుంది కనుక గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. కర్రీ ఇంకా దగ్గరగా కావాలనుకునేవారు మరో 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. అలాగే గ్రేవీ కన్సిస్టెన్సీ మరి కొంచెం పలుచగా కావాలనుకునేవారు మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకో 2-3 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలాంటి గ్రేవీ కర్రీతో కాంబినేషన్గా మినపగారెలు, పెసరగారెల్ని ఆయిల్ పీల్చుకోకుండా అలాగే చల్లారినా కూడా గట్టిగా అవ్వకుండా మెత్తగా సాఫ్ట్గా ఉండేటట్టుగా గారెల్ని ఎలా తయారు చేసుకోవాలో మంచి మంచి టిప్స్తో వీడియో కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి, తప్పకుండా వీడియోని పోస్ట్ చేస్తాను. మరి ఇవాళ మన వీడియోలో ఈ మటన్ కర్రీతో కాంబినేషన్గా మంచి ఫ్లేవరబుల్గా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడే విధంగా మసాలా ఇంగ్రీడియంట్స్ని చాలా తక్కువగా ఉపయోగిస్తూ పెద్దలు కూడా ఇష్టపడే విధంగా కోకోనట్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కోకోనట్ రైస్ కోసం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని, అంటే 2 కొబ్బరి చెక్కల్ని తీసుకొని పైన ఉండే షెల్ని రిమూవ్ చేసుకోండి. ఈ కొబ్బరికాయని ఇలా సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఈ కొబ్బరికాయని ఇలా పీసెస్గా కాకుండా మీకు నచ్చితే తురుముకున్నా పర్వాలేదు. ఈ విధంగా కొబ్బరికాయ అంతటిని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లో వీటిని వేసుకొని కొబ్బరి పాలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఫైన్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా కొబ్బరి పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాక ఒక బౌల్లో స్ట్రైనర్తో కొబ్బరి పాలను స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా 2-3 సార్లు చేసుకోండి. కొబ్బరి నుండి కొబ్బరి పాలను చక్కగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా కొబ్బరి పాలను తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 3 గ్లాసెస్ వరకు రైస్ని తీసుకోండి. ఈ కోకోనట్ రైస్కి మనం ఇంట్లో నార్మల్గా యూజ్ చేసే రైస్నైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చితే బాస్మతి రైస్నైనా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఇలా క్లీన్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి.
కుక్కర్లో 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఇందులో ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు, షాజీరా, బిర్యానీ ఆకు వంటి హోల్ గరం మసాలాని వేసుకొని 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఉల్లిగడ్డను సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక 10 నుండి 12 వరకు క్యాజూ నట్స్ని కూడా వేసుకొని వేయించుకోండి. 2 టీ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు దీని అంతటిని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను వేసుకోండి. ఈ కోకోనట్ రైస్ని గిన్నెలో కాకుండా ఇలా కుక్కర్లో తయారు చేసుకోండి, మంచి రుచిగా వస్తుంది. రైస్ను వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలను యాడ్ చేసుకోండి. 3 గ్లాసుల రైస్కి 4.5 గ్లాసుల కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో కాకుండా గిన్నెలో తయారు చేసుకునేటప్పుడు 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల వరకు కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇదంతా మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫ్లేమ్ని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. లాస్ట్లో క్లీన్ చేసి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోండి. ఈ కోకోనట్ రైస్ని వేడిగా ఉండేటప్పుడే ఒకసారి ఇలా కలుపుకొని పొడి పొడిగా చేసుకోండి. అంతేనండి, కోకోనట్ రైస్ని ఇలా తయారు చేసుకోండి, మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా వస్తుంది. టైం తక్కువగా ఉండేటప్పుడు నాన్ వెజ్తో కాంబినేషన్గా ఇలా కోకోనట్ రైస్ని చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది. అలాగే బిర్యానీ కంటే ఈ కోకోనట్ రైస్ చాలా హెల్దీ అండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాతో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Bye friends.